Hi friends, నేను మీ డీజే పండుని అలాగే వ్యాన్ డ్రైవర్ మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. మొన్న ఒక పాత వీడియో ఒకటి పెట్టాను కదా, మన బండి ఇలాగ టింకరింగ్ చేయించుకుంటానికి. అది టింకరింగ్ పూర్తయింది, అంతా పూర్తయింది. సర్లే అని చెప్పేసి లైటింగ్ కూడా ఆగిపోయింది ఫ్రెండ్స్. ఆగిపోయింది కదా అని చెప్పేసి మనోళ్ళు ఎలక్ట్రీషియన్ వచ్చాడు, చూశాడు, చేస్తానన్నాడు. ఇంతలో వర్షం స్టార్ట్ అయింది. ఈ వర్షానికి ఎగతెరుపు లేకుండా వర్షం పడతానే ఉంది. అయితే అందరూ ప్రశాంతంగా ఎవరిళ్ళకి వెళ్ళి వాళ్ళు ప్రశాంతంగా పడుకున్నారు. ఇక నన్ను మాత్రం ఈ దోమల్లో ఇక్కడ వదిలేశారు, బండికి కాపలా షెడ్డుకి కాపలా లాగా. ఇక దోమలు కుట్టుకుంటా తింటాకి తిండి లేదు, ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకుంటాకి ఈ మనకి వెళ్తాకి కూడా దారి లేదు. మన షెడ్ కాడ నుంచి మనం ఏదైనా తెచ్చుకుంటానికి వెళ్తాకు ఏ వెహికల్ ఆపుతానికి కూడా ఎవరు చాలాసేపు ఆపాను కానీ ఎవరు ఆపలేదు. మన కష్టాలు ఇలా ఉంటాయి. పోనీ బండి పని అయింది కదా అనుకున్నాను. ఇక రాత్రి అంతా ఈ వానలో ఉండిపోయి తిండి తిప్పలు లేకుండా ఇలా ఉండిపోయాను ఇక్కడ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి, మన డ్రైవర్లు అందరూ అందరికీ. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇలా ఉందని చెప్పేసి నేను ఆలోచించకుండా ఆకలేసి అలా ఎదురు చూస్తున్నాను ఏం చేద్దామని. ఇక్కడ హౌస్ ఉందిలోంచి ఈ వేడి గాలికి చల్లగాలికి చక్కగా ఈ వర్షం పడుతుందని చెప్పేసి చక్కగా అందరూ కూడా పకోడీలు నుండి ఏది వేసుకుంటున్నారు. నాకు మాత్రం వాసన మాత్రం గుమగుమలాడుతుంది. కానీ మనకి తినడానికి అవకాశం లేదు, కొనుక్కుంటానికి అవకాశం కూడా లేదు. ఇక అలాగే తెల్లవారులు ఇక అలా ఎదురు చూసుకుంటా వానంగా చూసుకుంటా ఈ బండి ఎప్పుడు అయిద్దా ఎప్పుడు వెళ్తామా అని చెప్పి ఎదురు చూసుకుంటాం సరిపోయింది ఫ్రెండ్స్. ఇలాంటి కష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాకపోతే ఏంటంటే కొన్ని సందర్భాల్లో మనకి డబ్బులు ఉన్నా కానీ ఇవన్నీ ఇప్పుడు ఉండేవి.
తినడానికి ఉండదు.
కానీ ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి.